Hello everyone, welcome back to my channel Varsha Ideas and Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే ఈస్ట్ గోదావరి జిల్లాలోని అమలాపురంలో అయితే మంత్రి సత్యనారాయణ గారు అయితే విజిట్ చేశారండి. ఆయన గురించి మీకు తెలుసు కదా, ఆరోగ్యం గురించి ఎలా చెప్తారో ఒకసారి వినండి.
నాకు వచ్చినందుకు అసలు మన జీవితంలో ఒక మంచి వైపు వెళదాం, శారీరకంగా మానసికంగా అనే ఒక మంచి ఆలోచనతో ఇక్కడ అడుగుపెట్టినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా తరఫున ధన్యవాదాలు. రోజుకు నాలుగైదు లీటర్లు మంచినీళ్ళు త్రాగడం, మంచి ఆహారం తినాలి, టేస్ట్ పక్కన పెట్టి ఉప్పు నూనె లేని భోజనం, పోషకాలు ఉండే ముడి బియ్యము ఇట్లాంటి ఆహారాలు పెడుతూ తీసుకోవటం, కూరలు ఎట్లాంటి ఆకుకూరలు ఎట్లాంటి మంచి భోజనం, పండ్లు విత్తనాలు ఎక్కువ తింటాం. నాలుగవది వ్యాయామం చేయాలి, రోజుకు రెండు మూడు గంటలు వ్యాయామాలు చేయటం. ఐదవది విసర్జన, రోజుకు రెండు మూడు సార్లు మల విసర్జన చేయటం, నీళ్లు బాగా త్రాగి యూరిన్ చెమట బాగా వచ్చేట్టు చేయడం చేస్తాం. ఆరవది విశ్రాంతి, పగలే తినాలి మన శరీర ధర్మం ప్రకారం. రాత్రిపూట తినకుండా ఉంటే మంచిది. బాడీ ప్రిన్సిపల్ అది. మనకు కుదిరితే కుదరదా.